యాక్సియం 4 మిషన్లో భాగంగా భారత వ్యోమగామి శుభాంశు శుక్లా అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రానికి వెళ్ళొచ్చారు. దీనిపై ఇస్రో స్పందించింది. ఐఎస్ఎస్లో ఉన్న సమయంలో శుక్లా సొంతం చేసుకున్న అనుభవం గగన్యాన్ మిషన్కు ఎంతో కీలకం కానుంది అని ISRO space application centre director Nilesh M Desai అభిప్రాయపడ్డారు. భారత వ్యోమగాములను అంతరిక్షంలోకి పంపే లక్ష్యంతో ఇస్రో ప్రతిష్టాత్మక గగన్యాన్ మిషన్ను చేపట్టింది. భారత అంతరిక్ష కార్యక్రమాల్లో ఇది కీలకం కానుంది. ఈ క్రమంలో చేపడుతున్న పరీక్షలు విజయవంతమవుతున్నాయి. ఈ గగన్యాన్ ప్రాజెక్టు ప్రపంచ అంతరిక్ష రంగంలో భారత్ స్థానాన్ని మరింత బలోపేతం చేయనుంది. గగన్యాన్ యాత్రను 2027లో చేపట్టే అవకాశాలు ఉన్నట్లుగా ఇస్రో చైర్మన్ వి నారాయణ ఇటీవల వెల్లడించారు.
Shubanshu Shukla as our second crew member exiting the spacecraft, and some big smiles, as you said. Shukla as our second crew member exiting the spacecraft, and some big smiles, as you said. India reached
Axiom 4 మిషన్లో భాగంగా భారత వ్యోమగామి శుభాంశు శుక్లా అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రానికి వెళ్ళొచ్చారు. దీనిపై ఇస్రో స్పందించింది. ఐఎస్ఎస్లో ఉన్న సమయంలో శుక్లా సొంతం చేసుకున్న అనుభవం గగన్యాన్ మిషన్కు ఎంతో కీలకం కానుంది అని ISRO space application centre director Nilesh M Desai అభిప్రాయపడ్డారు. భారత వ్యోమగాములను అంతరిక్షంలోకి పంపే లక్ష్యంతో ఇస్రో ప్రతిష్టాత్మక గగన్యాన్ మిషన్ను చేపట్టింది. భారత అంతరిక్ష కార్యక్రమాల్లో ఇది కీలకం కానుంది. ఈ క్రమంలో చేపడుతున్న పరీక్షలు విజయవంతమవుతున్నాయి. ఈ గగన్యాన్ ప్రాజెక్టు ప్రపంచ అంతరిక్ష రంగంలో భారత స్థానాన్ని మరింత బలోపేతం చేయనుంది. గగన్యాన్ యాత్రను 2027లో చేపట్టే అవకాశాలు ఉన్నట్లుగా ఇస్రో చైర్మన్ వి నారాయణ ఇటీవల వెల్లడించారు.
Hungary marked a significant milestone in its space ambitions with